గత వీడియోలో ఈ కేసు గురించి బేసిక్ విషయాలు అయితే చెప్పాను. కానీ ఇప్పుడు బయటకు వస్తున్న కొన్ని విషయాలు ఈ కథను ఇంకా చాలా బాధగా మారుస్తుంది. దీపక్ అనే వ్యక్తి ఇటీవలే విడాకులు అయితే తీసుకున్నాడు. ఇప్పటికే లోపల చాలా బాధతో ఉన్న పరిస్థితి అయింది. అలాంటి సమయంలో ఈ బస్సు వీడియో ఆ ఇష్యూ అనేది అతని మీద చాలా దారుణమైన ప్రభావాన్ని అయితే చూపించింది. అయితే ఇప్పుడు ఒకసారి మనమే ఆలోచిద్దాం. ఇప్పటికే మన మనసు బాగా కుంగిపోయి ఉన్నప్పుడు ఇంకొక పెద్ద సమస్య ఎదురైతే మనలో ఎవరు స్ట్రాంగ్గా ఉంటారు చెప్పండి? దీపక్ కూడా మనలో ఒకటే కదా. సో ఎవరు ఈ దీపక్ అంటే అతడి లైఫ్ ఏ స్టేజ్లో ఉంది, లేదంటే దీపక్ ఒక ఎటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తి అంటే, దీపక్ అనేవాడు కంప్లీట్గా ఒక సాధారణమైనటువంటి బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వ్యక్తి. కోజికోడ్ దగ్గర ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. రోజు ఉదయం డ్యూటీకి వెళ్ళటం, సాయంత్రం ఇంటికి రావటం, అంతే ఇతని తాలూకా డైలీ దినచర్య. కానీ ఇటీవలే అతని జీవితంలో ఒక పెద్ద మార్పు వచ్చింది, అదే విడాకులు. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మన చుట్టూ ఎవరికైనా ఇటువంటి అంటే ఈ విడాకులు ఇటువంటి విషయం జరిగితే వాళ్ళు మీరు గమనించే ఉంటారు. మన ఇంటి చుట్టుపక్కల కూడా చాలామంది ఉంటారు, బయటికి నవ్వుతారు కానీ పని చేస్తారు, నవ్వుతారు, కానీ లోపల వాళ్ళు ఎవరితోనూ చెప్పుకోలేనటువంటి బాధ చాలా ఉంటుంది. అటువంటి పరిస్థితే దీపక్ది కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. విడాకులు వచ్చిన తర్వాత మనిషి ఎలా ఫీల్ అవుతాడు? విడాకులు అంటే కేవలం ఇద్దరు విడిపోవటం అయితే కాదు, రోజు మనం మాట్లాడే మనిషి లేదా మనతో ఉండే మనిషి దూరం కావడం, ఇంటి నిశ్శబ్దం అనేది ఎక్కువ అవుతుంది, రాత్రికి నిద్ర పట్టని పరిస్థితి, చుట్టూ ఉన్న వాళ్ళు అడిగే ప్రశ్నలు. ఇక్కడ ఒక రియల్ లైఫ్ ఉదాహరణ, ఫర్ ఎగ్జాంపుల్ మన ఫ్రెండ్ ఎవరికైనా బ్రేకప్ అయిందే అనుకుందాం లవ్లో, మనం ఏం చెప్తాం? టైం టైంలో అన్నీ సర్దుకుంటాయి, టైం అన్నిటికీ పరిష్కారం చూపిస్తుంది అని. కానీ అదే టైంలో ఆ వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు తలలో ఎన్నో ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. దీపక్ కూడా కంప్లీట్గా అటువంటి స్టేజ్లోనే ఉన్నాడు. ఈ స్థితిలో ఉన్న దీపక్పై ఈ వీడియో ఇష్యూ అయితే కంప్లీట్గా పడేసరికి అప్పటికే విడాకుల బాధలో ఉన్న సమయంలో ఈ బస్సు వీడియో ఇష్యూ అయితే జరగడం జరిగింది. వీడియో వైరల్ అయ్యింది, అందరూ అతను చూసే విధానం మారిపోయింది. ఇక్కడ ఒక సాధారణమైన ఉదాహరణ, మన మీద ఒక చిన్న ఎలిగేషన్ వచ్చినా, ఆఫీస్లో ఎవరో ఒకరు మనల్ని వేరేగా చూసినా మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అటువంటిది దేశం మొత్తం కూడా ఈ వీడియో వైరల్ అయ్యి నిన్ను ఒక నేరస్తుడిగా చూపిస్తే ఆ మనిషి లేదా ఆ మనసు తాలూకా పరిస్థితి ఒకసారి ఆలోచించండి. దీపక్ కూడా కంప్లీట్ అదే ఫీలింగ్లో ఉన్నాడు. వీడియో వైరల్ అయిన తర్వాత దీపక్ పరిస్థితి సోషల్ మీడియాలో బ్యాడ్ కామెంట్స్, తిట్లు, అవమానాలు, అది ఎక్కడ ఆఫీస్లో మాట్లాడడం తగ్గించారు, చూసే విధానంలో మార్పు.
మనకి మనలో ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ మనందరం కూడా జాబులు చేస్తున్నాం, చిన్న చితక జాబులు. ఆఫీస్లో ఒక చెడ్డ పేరు వచ్చింది అనిపిస్తే ఆ పని చేయటానికి కూడా మనసు రాదు, ఇక్కడ వాళ్ళతో మాట్లాడాలనిపించదు. దీపక్ కూడా కంప్లీట్గా అదే ట్రాన్స్, అదే స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. విడాకులు ప్లస్ పబ్లిక్గా ఒక అవమానం రెండూ కలిసినప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్గా జీవితంలో మారిపోయింది. విడాకులు ఒకటే అయితే కొంతకాలంలో కొంతకాలంలో అయినా కోలుకునే పరిస్థితి ఉంటుంది. కానీ అదే సమయంలో ఇటువంటి పబ్లిక్గా అవమానం జరిగితే, ఆన్లైన్లో తన మీద ట్రోలింగ్స్ జరిగితే, ఇవన్నీ కలిసి మనసును పూర్తిగా కుంగదీసిన పరిస్థితి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక మనిషి ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడు అనుకుందాం. అదే టైంలో ఇంకొక ప్రాబ్లం ఏదైనా వస్తే మనకి మనకి ఎంత డౌన్గా ఉంటుంది. దీపక్ పరిస్థితి కూడా అలానే తయారైంది. ఆ అమ్మాయి ఎవరు సింపుల్గా అని చెప్పాలి అంటే ఈ వీడియో కంప్లీట్గా రికార్డ్ చేసిన అమ్మాయి పేరు షిమ్జిత. ఆమె సోషల్ మీడియాలో అయితే యాక్టివ్గా ఉండే పర్సనాలిటీ, సమాజానికి సంబంధించినటువంటి విషయాలపై వీడియోలు అయితే చేస్తుంది. ఆమె కుటుంబం కూడా పెద్ద ఇది కాదు, సాధారణమైన కుటుంబం, దీపక్ కుటుంబం లాంటిదే. ఆమెకు ఒక అక్క, ఆవిడ ఒక ఉద్యోగం చేస్తూ ఇంటినైతే అలా నడుపుతూ వస్తుందన్నమాట. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇది ఎవరు కావాలని చేసినటువంటి కథ, ఒక సంఘటన ఎలా రెండు జీవితాలను కంప్లీట్గా నాశనం చేసిన పరిస్థితి. ఒకరైతే సూసైడ్ చేసుకున్నారు, ఒకరు అరెస్ట్ అయిన పరిస్థితి. అదే అసలు విషయం. పోలీసులు ఎందుకోసం కేసు పెట్టారు అంటే, దీపక్ చనిపోయిన తర్వాత పోలీసులకి ఒక విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ వీడియో మరియు దానివల్ల వచ్చినటువంటి అవమానం అతను ఆ స్థితికి నెట్టిందా, ఏం జరిగింది, ఆ వీడియో వల్లే చనిపోయాడా అనేసి. అందుకే ఆ అమ్మాయిపై కేసు కూడా కంప్లైంట్ అయితే ఫైల్ చేయడం జరిగింది. సింపుల్గా చెప్పాలంటే మీ పని వల్ల ఒక వ్యక్తి ఎవరైనా తీవ్రమైనటువంటి ఒత్తిడికి వెళ్ళి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంటే, చేసుకున్నట్టయితే చట్టం దాన్ని అయితే మాత్రం కంప్లీట్గా సీరియస్గానే తీసుకుంటుందన్నమాట. ఇది ఇంకా కూడా కంప్లీట్గా విచారణ దశలోనే ఉంది. ఇది కంప్లీట్గా ఫైనల్ డెస్టినేషన్, ఫైనల్ తీర్పు అయితే కాదు. అయితే ఆమెను ఎలా అరెస్ట్ చేశారు అంటే, పోలీసులు ఆమెని కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్ కోసం అయితే పిలవటం జరిగింది. తర్వాత ఆవిడ రాలేదు. తర్వాత ఆవిడ్ని పట్టుకొని ఇన్వెస్టిగేషన్ తీసుకెళ్లారు. మెడికల్ టెస్టులు చేసిన తర్వాత కోర్టు ముందు అయితే హాజరుపరిచిన పరిస్థితి అనమాట. కోర్టు అయితే రిమాండ్కి పంపించింది. ఈ రిమాండు, ఈ మెడికల్ టెస్టులు అనేవి కూడా ఈ చట్టంలో ఉన్నటువంటి ఒక కామన్ థింగ్, పంపించే ముందు, రిమాండ్కి పంపించే ముందు జరిగేవి. ఇటువంటి కేసులు ఇంతకుముందు కూడా జరిగాయి. గతంలో కూడా ఈ ఆన్లైన్లో కానీ పబ్లిక్గా బాడీ షేమింగ్స్ ఇటువంటి వాటి వల్ల కూడా ఆత్మహత్యలకు దారితీసిన కేసులు చాలా ఉన్నాయి. ఈ కేసుల్లో చాలామందికి శిక్ష కూడా పడిన పరిస్థితి ఉన్నాయి. కొన్ని కేసుల్లో అయితే సాక్ష్యాలు సరిపోక కంప్లీట్గా రిలీజ్ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే ప్రతి కేసు కూడా సాక్ష్యాల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఈ కేసు మనకి ఏం చెప్తుంది అంటే, ఈ కేసు ఒక విషయాన్ని అయితే మనకి చాలా సుస్పష్టంగా వివరిస్తుంది. మనలో ఎవరికైనా ఈ విడాకులు కానీ, లేదంటే లవ్లో బ్రేకప్స్ కానీ, ఇటువంటి జీవితంలో లేదంటే పెద్ద పెద్ద ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు మన మనసు చాలా బలహీనంగా ఉంటుంది. అటువంటి సమయంలో లేదా అటువంటి టైంలో ఇలాంటి ఒక దారుణమైన వీడియో లేదంటే ఇలాంటి ఒక దారుణమైన ఒక ఎలిగేషన్ పబ్లిక్గా ఒక మనిషిపై ఇటువంటి అవమానం జరిగినట్టయితే ప్రాణాలు తీసుకునే పరిస్థితి అంటే నిజంగా ఆ వీక్ టైంలో ఏం చేస్తారో తెలియని పరిస్థితి. దీపక్ కూడా దీపక్ విషయంలో కూడా జరిగింది అదే విషయం. అయితే ఈ వీడియోలో నేను ఎవరి వైపు నిలబడటం అయితే లేదు, కానీ దీపక్ జరిగిన అన్యాయాన్ని మాట్లాడకుండా ఉండలేకపోయాను. అందుకే ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పటికే బాధలో ఉన్న మనిషిపై అసలు ఈ కేసు ఏంటి, అసలు అది నిజంగా చేశాడా లేదా అని కనీసం నిరూపితం కాకముందే ఒక నేరస్తుడిగా ఆన్లైన్లో ముద్ర వేయడం అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ప్రతి దాన్ని కూడా మనం ఆలోచించి అడుగులు వేయాలి. తీర్పు అనేది తొందరగా చేసే చేసే పరిస్థితి అయితే కాదు. ఒక మనిషిని మనం ఎలా జడ్జి చేయగలం? అక్కడ వీడియోలో కూడా ఆయన కంప్లీట్గా అలాగే చేశాడంటే లేదు, ఆ వీడియోలో ఎక్కడా కూడా కనబడట్లేదు. మనలో ఎవరైనా సరే, ఎందుకంటే దీపక్ లాంటి పరిస్థితుల్లో ఉన్నట్టయితే అలాగే ఫీల్ అవుతాం. ఈ కథ మనందరికీ కూడా ఒక రకమైనటువంటి హెచ్చరిక. ఈ ఆన్లైన్లో వచ్చే వీడియోల్ని షేర్లు చేయటం ఇవన్నీ కూడా ఆపాలి. లేదు అంటే ఒక వీడియో చూడంగానే ఆ పర్సన్ని కానీ ఆ పర్సన్ తాలూకా బిహేవియర్ని కానీ జడ్జి చేసే పరిస్థితి పోవాలి. ఒక వీడియో ఒక థర్టీ సెకండ్స్ ఒక వీడియోను పట్టుకొని ఒక పర్సన్ జడ్జ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించండి. సో ఈ దీపక్కి న్యాయం జరిగేలా ఉండాలి అని చెప్పేసి కోరుకుందాం. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో మా కోసం తెలియజేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ViroTrend ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు. This is Satish signing off.